హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత లెంత్ వీడియో చేస్తున్నాను కదండి, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో నాకు చాలా స్పెషల్ అనమాట. స్పెషల్ వీడియో అని ఎందుకంటున్నానో పోను పోను మీకే అర్థమవుతుంది. నాకైతే ఈ రోజు అనేది చాలా మెమొరబుల్ డే అనమాట. సెకండ్ టైం నేను nomulu అనేవి vudyapana చేస్తున్నానండి. ఫస్ట్ టైం నేను మా పాప పుట్టిన వన్ ఇయర్కి vudyapana చేశాను. అది చిత్రగుప్తుడి నోముతో స్టార్ట్ చేశాను అనమాట. ఏ నోము అయినా ముందు చిత్రగుప్తుడి నోము స్టార్ట్ చేశాకే మిగతా nomulu అనేవి చేస్తూ ఉంటారు. అది nomulu ఇచ్చిన వాళ్ళందరికీ కామన్గా తెలిసిన విషయమేని, ఎవరికైతే తెలియదో వాళ్ళకి చెప్తున్నాను. నేను చిత్రగుప్తుడి నోము పూజ చేసేటప్పుడే ఏడు నుండి ఎనిమిది నోముల వరకు vudyapana చేసేసాను. అప్పటికప్పుడు పట్టి అప్పటికప్పుడు vudyapana చేసే nomulu అయితే ఆ రోజు చేసేసాను అనమాట. ఆ తర్వాత రెండు సంవత్సరాలకి శివరాత్రి రోజున నేను ఏడు nomulu అనేవి పట్టి ఈ రోజున vudyapana చేస్తున్నాను. నేను ఆ రోజు పట్టిన nomulu అప్పటికప్పుడే vudyapana చేసుకోవచ్చు, కానీ నేను నాగ్పూర్లో ఉండడం వల్ల నాకైతే టైం కుదరలేదు. నాలా ఒకేసారి ఏడెనిమిది nomulu పడదాం అనుకునే వాళ్ళకి ముందే చెప్తున్నాను, నా ఎక్స్పీరియన్స్తో చెప్తుంది ఏంటంటే మన పక్కన అరేంజ్ చేసే వాళ్ళు ఉంటే ఈజీగా ఏడెనిమిది nomulu ఒకే రోజు ఇచ్చేవచ్చు. ఈ వీడియోలో నేను ఏవేవి nomulu పట్టానో క్లియర్గా మీకు అవన్నీ చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటాయి, కథలు కూడా చాలా ఈజీగా ఉంటాయి అన్నమాట. పెద్ద పెద్ద కథలేం కావు, చాలా సింపుల్గా ఉంటాయి. చదివి vudyapana కూడా చేసుకోవచ్చు. నోముని శివరాత్రి రోజు కానీ రథసప్తమి రోజు కానీ పట్టాలి. నేనైతే శివరాత్రి రోజున పట్టాను. ఈ రోజున vudyapana చేస్తున్నాను అనమాట. ఈ రోజు మార్నింగ్ లేచి తలస్నానం చేసుకున్నాక ఫస్ట్ వినాయకుడికి అక్షింతాలతో పూజ చేసుకున్నాక గౌరీదేవికి జాకెట్ ముక్క, రెండు గాజులు, రెండు నల్ల పూసలు, ఆకు చెక్క, రూపాయి బిళ్ళ పెట్టి పసుపు కుంకుమ అక్షింతలతో మనస్ఫూర్తిగా గౌరీదేవిని తలుచుకుంటూ మనం ఏవేవి nomulu పట్టామో అవన్నీ నోముల పుస్తకంలో కథలు చూస్తూ చదువుతూ vudyapana చేసుకోవాలి. నేనైతే ఈ రోజు ఏడు nomulu vudyapana చేస్తున్నాను. ఏడు nomulu శివరాత్రి రోజు పట్టాను, ఈ రోజు అనేది vudyapana చేస్తున్నాను. kunkuma govri nomu, pasupu govri nomu, nimmala govri nomu, tavudu govri nomu, gummadi govri nomu, musanam nomu, ఇంకా అంగరంగాల నోములు అయితే నేను ఈరోజు vudyapana చేశాను. ఎవరి స్తోమతను బట్టి వాళ్ళ చీరలు, జాకెట్ ముక్కలు పెడుతూ ఉంటారు. మేమైతే కొన్ని నోములకి జాకెట్ ముక్కలు పెట్టాము, ఇంకొన్ని నోములకి చీరలు అయితే పెట్టాము. ఫస్ట్ చూసారు కదండి, అది పసుపు గౌరీ నోము అనమాట. నేను చూపించిన సైజు బుట్ట నిండుగా పసుపు వేసి దానిపైన జాకెట్ ముక్కో లేకపోతే మీ స్తోమత తగ్గ చీర, దానితో పాటు ఆకు చెక్క, రూపాయి బిళ్ళ, రెండు నల్ల పూసలు, రెండు గాజులు, రెండు అరటిపళ్ళు పెట్టి ఈ pasupu govri nomuని ఒక ముత్తైదువుకి ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు musanam nomu గురించి చూద్దాము. ఐదు చేటల్లో పసుపు, కుంకుమ, పువ్వులు, పూసలు, గాజులు పెట్టి దాంట్లోనే ఆకు చెక్క, రెండు గాజులు, రెండు పూసలు, రెండు అరటిపళ్ళు పెట్టాలి. ఇదే విధంగా ఐదు చేటల్లోనే మనం అరేంజ్ చేసుకోవాలి. లోపల ఏ వస్తువులు ఉన్నాయో మనకు కనిపించకుండా ఒక చేట పైన ఇంకో చేటను అరేంజ్ చేసుకోవాలి. మనం ఐదుగురు ముత్తైదువులకి ఇచ్చేటప్పుడు కూడా ఏ చేటలో ఏ ఉందో మనకి తెలియకుండానే ఇవ్వాలి. ఆ తర్వాత తౌడు గౌరీ నోము. తౌడు గౌరీ నోముకి ఒక డబ్బాకి పసుపు కుంకుమ పెట్టి అందులోనే సగం కన్నా ఎక్కువ బియ్యం వేసి దానిపైన తౌడు వేసుకోవాలి. ఈ గౌరీ నోముకి నేను చీర, ఇంకా పసుపు కుంకుమ, రెండు పూసలు, రెండు గాజులు, ఆకు చెక్క, అరటిపళ్ళు పెట్టాను. ఇంకా gummadi govri nomu దగ్గరకు వస్తే ఒక ఇత్తడి ప్లేట్లో మూడు గుమ్మడికాయలు, దానిపైన ఆకు చెక్క, రెండు నల్ల పూసలు, రెండు గాజులు, రెండు అరటిపళ్ళు పెట్టి మన స్తోమత తగ్గట్టు చీర లేకపోతే జాకెట్ ముక్క ఒక ముసలి ముత్తైదుకి ఇవ్వాలి. అంగరంగాలు ఇంకా నిమ్మల గౌరీ నోమి యొక్క వీడియో క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి. అవి సింపుల్గా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. నిమ్మల గౌరీ నోముకి ఒక ఐదు నిమ్మకాయలు, అందులో పసుపు కుంకుమ, రెండు గాజులు, రెండు నల్ల పూసలు, ఒక జాకెట్ ముక్క, ఆకు చెక్క, అరటిపళ్ళు పెట్టి పదమూడు మంది ముత్తైదువులకి ఇవ్వాలి. కుంకుమ గౌరి నోములో ఒక కుంకుమ భరణిలో కుంకుమ ఎత్తేసి దాంతోపాటు జాకెట్ ముక్క, ఆకు చెక్క, రెండు గాజులు, రెండు నల్ల పూసలు, అరటిపళ్ళు వేసి పదమూడు మంది ముత్తైదువులకి ఇవ్వాలి. అంగరంగాల నోముకి ఒక చిన్న బుట్టలో పసుపు, కుంకుమ, గాజులు, బొట్టు, కాటుక, పౌడరు, దువ్వెన, అద్దం, గాజులతో పాటు ఒక జాకెట్ ముక్క, నల్లపూసలు, ఆకు చెక్క, ఇంకా అరటిపళ్ళు పెట్టి ఐదుగురు ముత్తైదువులకి ఇవ్వాలి. నేనైతే మా అమ్మమ్మ ఇంట్లో ఈ నోములన్నీ vudyapana చేశాను. మా అమ్మమ్మకి తెలిసిన వాళ్ళు, వీధిలో వాళ్ళు ఒక పదమూడు మందికి పిలిచారు. మిగతా వాళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారనమాట. చాలా మంది పసుపు ఇంకా పారాని పెట్టడానికి చాలా సంకోచిస్తారు. పసుపు పారాని వచ్చిన ముత్తైదువులు పెడితే ఎంతో మంచిదనమాట. నేనైతే అస్సలు మొహమాటం పడకుండా దగ్గర దగ్గరగా ఇరవై ఐదు మంది ముత్తైదువులకి పసుపు పారాని అనేది పెట్టాను. కాలంలో సొసైటీలో చాలా మంది ట్రెండ్ని ఫాలో అవుతూ మన సాంప్రదాయాలను మర్చిపోతూ ఉంటారు. అప్పుడప్పుడు ఇలాంటి nomulu చేస్తూ ఉండాలి. మనం దేవుణ్ణి నమ్ముతూ ఉండాలి. చాలా మంది అంటూ ఉంటారు, మేము జాబ్కి వెళ్ళిపోతాం, మాకు ఖాళీ దొరకదు nomulu చేయడానికి అంటూ ఉంటారు. కానీ ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, నోముల్లో చాలా కష్టమైనవి ఉంటాయి, ఈజీగా ఒక్క రోజుల్లో vudyapana చేసుకునేవి కూడా ఉంటాయి. మీకు కష్టంగా ఉండే nomulu చెయ్యాలనిపించకపోయినా కొంచెం ఈజీగా ఉండే nomulu చేస్తూ మన సాంప్రదాయాల్ని ఫాలో అవుతూ ఉండాలి. అప్పుడే నెక్స్ట్ జనరేషన్లో పిల్లలకి కనీసంలో కనీసం సాంప్రదాయాలు అనేవి తెలుస్తూ ఉంటాయి. లేకపోతే పూర్తిగా వదిలేస్తారనమాట. మన దుక్కు చూసే మన పిల్లలు నేర్చుకుంటూ ఉంటారు. మా అమ్మ నా చిన్నప్పుడు, మా డాడీ ఉన్నప్పుడు ఎన్నో nomulu పట్టింది. మా అమ్మ దుక్కు చూసి నాకు చాలా ఇంట్రెస్ట్ వచ్చిందనమాట.
నోముల్లో చాలా టైప్స్ ఉంటాయి. మన కోసం, మన పిల్లల కోసం, మన హస్బెండ్ కోసం, మన రిలేషన్స్ కోసం ఎన్నో రకాల స్టోరీస్ ఉంటాయి. ఆ స్టోరీస్లో ఏవైనా సమస్య వస్తే పార్వతీదేవికి పూజించి vudyapana చేసుకుంటే మనకి మంచి జరుగుతుంది అని ఉంటుంది. ఈ సందర్భంగా మీ అందరికీ ఒక మంచి విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, మీకు ఎవరైనా నోముకు పిలిచారంటే ఖచ్చితంగా వెళ్ళండి. ఎందుకంటే nomulu ఇచ్చే వాళ్ళకే కాదు, తీసుకునే వాళ్ళకి కూడా చాలా మంచి జరుగుతుందని అందరు నమ్ముతూ ఉంటారు. వాళ్ళందరిలో నేను కూడా ఒకదాన్ని అనమాట. నాకెవరైనా నోముకు పిలిస్తే అందరికన్నా ముందు వెళ్ళి నోము తీసుకునేదాన్ని. నాకు నోములంటే అంత సరదా అనమాట. అంతేకాకుండా మనం nomulu ఇస్తున్న ప్రతి ఒక్కరిని పార్వతీదేవితో సమానంగా మనం చూసుకోవాలన్నమాట. అలా మనస్ఫూర్తిగా మనసులో దేవుణ్ణి తలుచుకుంటూ వాళ్ళకి nomulu ఇవ్వాలి. అన్నిటికన్నా ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే, మనం నోము ఇచ్చేటప్పుడు నోము పేరు చెప్తూ ఇస్తున్నాం వాయనం అని చెప్పాలి. తీసుకుంటున్న వాళ్ళు పుచ్చుకున్నాం వాయనం అని చెప్తే చాలా మంచిదనమాట. పెళ్ళైన తర్వాత ఒక పది పదిహేను మంది దగ్గర నోము తీసుకోవడానికి వెళ్ళాను. ఎవరు ఇలా ఇస్తున్నాం వాయనం, పుచ్చుకుంటున్నాం వాయనం అని ఎవరు చెప్పినట్టు నేను వినలేదు. అందుకే కొంచెం గట్టిగా చెప్తున్నాను అనమాట. కొంతమందికి ఇలా చెప్పాలని తెలుస్తుంది, కొంతమందికి తెలియదు కదండి. ఈ వీడియో చూసిన వాళ్ళకి ఎవరికైతే తెలియదో నెక్స్ట్ టైం నుండి nomulu ఇచ్చేటప్పుడు ఇలా ఇస్తున్నాం వాయనం అని చెప్తూ, నేను కూడా రీసెంట్గా ఈ విషయం తెలుసుకున్నాను. మీరు కూడా ఎవరికి తెలియదో వాళ్ళకి చెప్పండి, చాలా మంచిదని. ముందుగా స్ట్రీట్లో ఉన్న వాళ్ళందరికీ నోము ఇచ్చేసాను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మా ఇంట్లో ఉన్న వాళ్ళకి నేనైతే nomulu ఇచ్చానన్నమాట. ఇవన్నీ మా అమ్మమ్మ ముందు రోజు అరేంజ్ చేయడం వల్లే చాలా సింపుల్గా టకాటకా మన అయిపోయాయి. లేకపోతే చాలా కష్టమయ్యుందును. ఏడెనిమిది nomulu ఒకేసారి ఇవ్వడం అంటే ఒకరితో అయ్యే పని కాదు. ఒక నలుగురు ఐదుగురు ఉంటేనే అవుతుంది అనమాట. లేకపోతే చాలా కష్టం అవుతుంది. బయట వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఒక్కొక్కరికి మా ఇంట్లో వాళ్ళకి నోము అయితే ఇచ్చేసాను అనమాట. ఫస్ట్ మా ఆడబొట్టుకి ఇచ్చాను, తర్వాత మా పిన్ని అనమాట తిను మా పిన్నికి ఇచ్చాను. మా ఆడబొట్టుకి tavudu govri nomu, nimmala govri nomu ఇచ్చానమాట. ఆ తర్వాత మా పిన్నికి pasupu govri nomu ఇచ్చాను. మా పెద్ద దొడ్డకి మా పెద్దమ్మ అమ్మకి musanam nomu ఇచ్చాను. మీకు ఆల్రెడీ చెప్పాను కదా musanam nomu చూడకుండా ఇవ్వాలని చెప్పి. ఈ musanam నోములో ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే, musanam nomu ఇచ్చినప్పుడు చేట పైన కొంగు పెట్టి ఇస్తే తీసుకున్న వాళ్ళు కూడా కొంగు పెట్టి తీసుకోవాలంట. ఎవ్వరికీ ఈ విషయం తెలియదు. మా చిన్నమామ వచ్చి ఈ విషయం చెప్పారు. అప్పటికే అన్నీ అయిపోయాయి కదండి. లాస్ట్లో మా చిన్నమామ వచ్చి musanam nomu తీసుకున్నారు. మా పెద్ద దొడ్డకి మా పెద్దమ్మ అమ్మకి musanam నోముతో పాటు angaramgala nomu కూడా ఇచ్చాను. ఆ తర్వాత మా చిన్న దొడ్డ వాళ్ళ అమ్మగారికి ముసలి ముత్తైదువుగా gummadi govri నోమునైతే ఇచ్చాను. ఆ తర్వాత Nimmala Gauri nomu కూడా ఇచ్చాను. ఇప్పుడు వచ్చిన ముత్తైదువులు అందరిలో ఈవిడే పెద్దవారు కాబట్టి gummadi govri nomu ఈవిడికే ఇద్దామని చెప్పి gummadi govri nomu ఇచ్చాను. చాలా మంది అంటూ ఉంటారు మనం పట్టిన nomulu ఎవరికి చెప్పకూడదని, కానీ చెప్తేనే కదండి ఆ ప్రాసెస్ ఏంటో ఏవేవి ఇవ్వాలో తెలుస్తుంది. అందుకే నేను ఈ వీడియో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నాను. ఏవైనా తప్పులు చెప్పుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మా చిన్న పెద్దమ్మకి మూసానం, అంగరంగాలు, నిమ్మల గౌరి నోమునైతే ఇచ్చాను. వీడియో క్లారిటీ కొంచెం మిస్ అవుద్ది అనమాట, ఎందుకంటే మా అమ్మకు వీడియో తీయడం అస్సలు రాదు, ఏదో ట్రై చేసిందనమాట. చెప్పాలంటే నాకు కూడా ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే ఈ హడావిడిలో వీడియో తీసినా గజిబిజిగా వస్తుందని చెప్పి నేను తీయనని చెప్పాను. కానీ మా అమ్మ నలుగురికి ఉపయోగపడే వీడియో అవుతుంది, తీసి యూట్యూబ్లో పెట్టడం వల్ల తప్పేం లేదు కదా అని చెప్పింది. అందుకోసమే మా మమ్మీకి తీయమని చెప్పాను. మా మమ్మీ కూడాను తనకు వచ్చిన విధంగా తీసిందనమాట. కొన్ని దగ్గర బ్రైట్నెస్ వల్ల వీడియో క్లారిటీ మిస్ అయ్యింది. నాకు తెలిసినంత వరకు నేను మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. అందులో ఏవైనా తప్పులుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. లాస్ట్కి మా చిన్నమ్మ అమ్మ ఇంకా వాళ్ళ చిన్న పాప వచ్చారనమాట. వీళ్ళకి పెళ్ళి హడావిడి ఉండడం వల్ల లేట్గా వచ్చారు. ఆ టైంకే నేను సారీ మార్చేశానమాట. ఈవిడే చెప్పారు నాకు musanam nomu కొంగుతో మూసి ఇవ్వాలి, కొంగుతో మూసి తీసుకోవాలని చెప్పి. మా ఎవ్వరికి తెలియదనమాట. ఆవిడ ఎక్కువ nomulu చేస్తారు కాబట్టి ఆవిడకి ఈ విషయం తెలిసింది. వీళ్ళిద్దరికి musanam nomu ఇంకా kunkuma govri nomu ఇచ్చాను. వీళ్ళిద్దరితో నా నోములన్నీ కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది, అన్నీ చాలా తొందరగా అయిపోయాయి అనిపించింది. ఈ నోములన్నీ ఇచ్చేసరికి నాకు పెద్ద కష్టం తెలియలేదు, కానీ మా అమ్మమ్మ చాలా కష్టపడ్డది. ఎందుకంటే ముందు ఐదు రోజుల నుంచి ఇవన్నీ అరేంజ్ చేసుకునేసరికి సరిపోయింది. ఆ తర్వాత నోము రోజు వచ్చిన రిలేటివ్స్ అందరికీ బ్రేక్ఫాస్ట్ ఇంకా లంచ్ ప్రిపేర్ చేసుకుని వంటగది నుండి బయటికి రాలేదనమాట. తన దుక్కు చూస్తే కొంచెం బాధ అనిపించింది నాకు. బట్ it's okay, కొన్ని కొన్నిసార్లు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఒకరు కష్టపడితేనే ఇంకోళ్ళు కష్టం లేకుండా సుఖంగా పని చేసుకుంటూ ఉంటారు. మా అమ్మమ్మ కష్టపడడం వల్లే మాకైతే పని చాలా ఈజీగా అయిపోయింది. టిఫిన్ మెన్యూ వచ్చేసరికి మా అమ్మమ్మ కుడుము ఇంకా శనగపిండి చట్నీ చేసింది. నాకైతే చాలా ఇష్టమైన కాంబో అనమాట.
ఈ
శనగపిండి చట్నీ అయితే మా అమ్మమ్మ చాలా బాగా చేస్తుంది. మా అమ్మమ్మ చేసిన రెసిపీలో one of my favourite food అనమాట ఈ శనగపిండి చట్నీ. లంచ్ మెన్యూ వచ్చేసరికి బంగాళదుంప కుర్మా, పులిహార, సాంబార్ ఇంకా హల్వా అనమాట. మా చిన్నక్క కోసం మా అమ్మమ్మ క్యారేజ్ అయితే కడుతుంది. తను గార్లో ఉంది, చిన్న బాబు ఉన్నాడు కాబట్టి పాపం తీసుకురాలేకపోయిందనమాట.
ఏ మాటకి ఆ మాటే చెప్పుకోవాలి, లంచ్ అయితే చాలా బాగా కుదిరింది. మేబీ దేవుడి కోసం చేసిన ఫుడ్ కదండి, అందుకే అనుకుంటా. దేవుడి కోసం చేసిన ఫుడ్ టేస్ట్ చూడకపోయినా చాలా టేస్టీగా వస్తుంది కదండి. నాకైతే దేవుడి చేసిన ప్రసాదాలు అంటే చాలా ఇష్టం అనమాట. ఈ రోజు అయితే మా అమ్మమ్మ నాకు అన్నీ ఇష్టమైన రెసిపీసే చేసింది. మార్నింగ్ టిఫిన్ నుండి మధ్యాహ్నం లంచ్ వరకు అన్నీ నాకు ఇష్టమైన రెసిపీసేనమాట. మీకు ఆల్రెడీ చెప్పాను శనగపిండి చట్నీ అంటే నాకు చాలా ఇష్టమని. ఇంకా పులిహార, బంగాళదుంప కుర్మా, సాంబార్ అయితే అస్సలు చెప్పక్కర్లేదు, చాలా ఇష్టమైన రెసిపీస్ అనమాట. ఇంకా మా తమ్ముడితో వీడియో కాల్ మాట్లాడుతుంది మా పెద్దమ్మ అమ్మ. చాలా రోజుల తర్వాత అందరినీ కలిశాను కదండి. అందరూ ఒకేసారి నా మీద ప్రేమ చూపిస్తుంటే తట్టుకోలేకపోతున్నాను. అందరూ నేను వడ్డిస్తానంటే నేను వడ్డిస్తానని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్క గంట పట్టుకున్నారనమాట. మా చిన్న దొడ్డ మా పెద్దమ్మ అమ్మ కలిసి నాకు బంగాళదుంప కూర ఇంకా హల్వా అయితే వడ్డించారు. చిన్న దొడ్డ హల్వా వేస్తుంటే మా అమ్మ పక్క నుంచి నేను డైట్ చేస్తున్నానని చెప్పి క్యాలరీస్ ఎక్కువ వెళ్ళిపోతాయి, క్యాలరీస్ ఎక్కువ వెళ్ళిపోతాయి అని అరుస్తుందనమాట. చాలా సరదాగా అనిపించింది ఈరోజు. ఎక్కువ మంది ఉంటే టైం అస్సలు తెలియదు అని అందరూ అంటూ ఉంటే ఏదో అనుకున్నాను, కానీ ఈరోజు నాకు తెలిసింది. ఈరోజు అయితే నాకు టైం అస్సలు తెలియకుండా గడిచిపోయిందనమాట. ఈ విధంగా స్పెషల్గా ఈరోజు అయితే గడిచింది. ఈ విధంగా నా ఏడు నోములు ఏ ఆటంకం లేకుండా vudyapana అనేది జరిపించుకున్నాను. నాకు తెలిసినంత వరకు ఈ వీడియో ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్గానే ఉందనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.